Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి మనకు tspsc నుంచి బిగ్ అప్డేట్ అయితే ఇప్పుడే రావడం జరిగింది. హాస్టల్ వెల్ఫేర్ పరీక్షలకు సంబంధించినటువంటి అప్డేట్. సో HWO exams అనేవి సో ఈ జూన్ మనకు ఇరవై నాలుగో తారీఖు నుంచి ఉంటాయని చెప్పేసి మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. కానీ ఇప్పటి వరకు tspsc అంటే నిన్న మొన్నటి దాకా tspsc ఎప్పుడు కూడా దీని మీద మరి ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. ముందస్తు అప్డేట్ ఇవ్వకుండానే డైరెక్ట్ గా ఇప్పుడు మనకు ఇక ఎగ్జామ్ షెడ్యూల్ అయితే మేము పెట్టబోతున్నాం ఇరవై నాలుగు నుంచే ఖచ్చితంగా అన్నట్టుగా షెడ్యూల్ రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వెబ్ నోటు ఇప్పుడే మనకు రిలీజ్ చేశారు. సో పూర్తి డీటెయిల్స్ కంప్లీట్ గా మరి హాల్ టికెట్స్ ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే నార్మలైజేషన్ ఉంటుందా, అలాగే మనకు ఆ పేపర్ వన్ ఎప్పుడు ఉంటుంది ఎగ్జామ్, పేపర్ టూ ఎప్పుడు ఉంటుంది, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తి డీటెయిల్స్ అర్థమయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నదని గమనించగలరు. రైట్, ఇక ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక వెబ్ నోట్ లో ఏం మెన్షన్ చేశారు ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకు వెబ్ నోట్ లో మనకు ఆ నోటిఫికేషన్ కి నెంబర్ కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చారనమాట. So grade one, grade two ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో దాంతో పాటుగా మనకు ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఏం మెన్షన్ చేశారంటే ఇక్కడ చూడొచ్చు, five eighty one vacancies that the examination would be conducted in C B R T mode mode లో మేము ఈ యొక్క ఐదు వందల ఎనభై ఒకటి వేకెన్సీస్ కి ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నాం ఇన్ మల్టిపుల్ షిఫ్ట్స్ అని చెప్పేసి అన్నాడు. అంటే ఒక్కో రోజు ఒక్కో షిఫ్ట్ ఉంటుందని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరిగింది. సో అదే విధంగా ఖచ్చితంగా మేము ప్రాసెస్ ఆఫ్ నార్మలైజేషన్ ఖచ్చితంగా ఫాలో అవుతామని చెప్పేసి చెప్పాడు చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే ఆ వచ్చిన స్కోర్స్ ని బేస్ చేసుకొని నార్మలైజేషన్ మేము ఖచ్చితంగా ఫాలో అవుతామని చెప్పేసి అంటున్నారు. The schedule of the examination as is as follows అని చెప్పేసి ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో కింద ఒకసారి డీటెయిల్ గా చూసే ప్రయత్నం చేద్దాం. మనకు దీంట్లో నేమ్ ఆఫ్ the recruitment ఇక్కడ ఒకసారి చూసినట్లయితే మనకు దీంట్లోనే ఆ గ్రేడ్ వన్, గ్రేడ్ టూ మొత్తం దీనికి సంబంధించినవన్నీ కూడా దీంట్లోనే అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగిందనమాట. రైట్, ఇక డేట్ ఆఫ్ the examination చూడండి. Date of the examination twenty four నుంచి మనకు ట్వంటీ ఎయిట్ వరకు, ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఇక్కడ షెడ్యూల్ ఇచ్చాడు. సెషన్ అండ్ టైం ఇచ్చాడు. ఇక్కడ చూసినట్లయితే మనకు టెన్ ఏఎం నుంచి ట్వెల్వ్ థర్టీ పిఎం వరకు మనకు పేపర్ వన్ పేపర్ వన్ ఉంట ఉండబోతుందంట. సో మనకి ఎప్పుడు ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్ వరకు ఈ ఎగ్జామ్స్ అనేవి జరుగుతాయి అనమాట, గుర్తుపెట్టుకోవాలి మీరు. ఓకేనా? సో మనకు మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్ చూసినట్లయితే మనకు టూ థర్టీ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు మార్నింగ్ సెషన్ అయితేనేమో ten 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 to twelve thirty, afternoon అయితేనేమో two thirty to five P M. ఓకేనా? ఇక్కడ సబ్జెక్ట్ చూడండి, పేపర్ కోడ్ ఇచ్చాడు, పే పోస్ట్ కోడ్ కూడా ఇచ్చాడు అండ్ సబ్జెక్ట్ ఇచ్చాడు. ఈ పేపర్ వన్ చూడండి, పేపర్ కోడ్ అనేది ముందే ఇచ్చాడు మనకు, paper code triple two five one అన్నట్టుగా, ఓకేనా. సో ఇక్కడ పోస్ట్ కోడ్ ఏంటంటే మీరు ఏవైతే ఆ పోస్టులకు అప్లై చేశారో నోటిఫికేషన్ లో ఉంటుందన్నమాట ఈ post code one two three four five six అనేది. సో ఇది దీనికి సంబంధించి జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ కి సంబంధించినటువంటి పేపరు మనకు ఉంటుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే మార్నింగ్ టైంలో, ఓకేనా, మార్నింగ్ సెషన్ లో. అలాగే ఆఫ్టర్నూన్ సెషన్ లో చూడండి, పేపర్ టూ కు సంబంధించి ఇక్కడ పేపర్ కోడ్ కూడా ఇచ్చాడు త్రిబుల్ టూ ఫైవ్ టూ, ఇక్కడ పోస్ట్ కోడ్ ఇచ్చాడు. Education paper bachelor in education level కి సంబంధించి ఇందులో మనకు మధ్యాహ్నం ఉంటుందని ఇచ్చాడు అనమాట. ఇక ట్వంటీ నైన్త్న ట్వంటీ నైన్త్ జూన్ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, మనకు పేపర్ వన్ కి సంబంధించి పేపర్ వన్ కి సంబంధించి జనరల్ స్టడీస్ కి మళ్ళీ మళ్ళీ ఇంకొక షిఫ్ట్ ఇక్కడ ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇది కంప్యూటర్ బేస్డ్ కాబట్టి షిఫ్ట్ వైజ్ గా పెట్టారు. అలాగే మళ్ళీ మధ్యాహ్నం ఇంకొక షిఫ్ట్ పెట్టారు. అలాగే మనకు పేపర్ టూ కు సంబంధించి మరి డిప్లొమా ఇన్ స్పెషల్ education వాళ్ళకు కూడా మరి అదే రోజున ఆఫ్టర్నూన్ సెషన్ లోనే పేపర్ టూ కు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా మరి పెట్టడం అయితే జరిగిందనమాట. ఇది ఎగ్జామ్స్ యొక్క మనకు షెడ్యూల్ కంప్లీట్ డీటెయిల్స్. అయితే ఇంకా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా మనకి ఇక్కడ ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్స్ కూడా ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఏంటంటే గనక చూడండి, క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా త్రీ డేస్ బిఫోర్ ఖచ్చితంగా టీఎస్పీఎస్సి వెబ్సైట్ నుంచి మీ యొక్క హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా ఇవ్వడం అయితే జరిగిందనమాట, ఓకేనా. Are you clear? Right. Next ఫోటోకు సంబంధించినటువంటి ఇచ్చాడు అనమాట. అదే సేమ్ ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఇంపార్టెంట్ అయినటువంటి పాయింట్ ఇక్కడ రాశాడు. ఏమంటే మీరు ఖచ్చితంగా హాల్ టికెట్ పైన రీసెంట్ గా త్రీ మంత్స్ లోపల తీసుకున్నటువంటి పాస్పోర్ట్ అనేది మీరు ఖచ్చితంగా అంటించాలి, త్రీ మంత్స్ లోపల ఉన్నటువంటిది అని చెప్పేసి మరి ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది అనమాట. చాలా క్లియర్ గా పెట్టాడు. సో ఖచ్చితంగా అది అంటించుకొని రావాలి, ఓకేనా. అలాగే చూసినట్లయితే మీరు సైన్ చేయాల్సి ఉంటుంది హాల్ టికెట్ లో, మీరు ఎవరి ముందల ఇన్విజిలేటర్ ముందల సైన్ చేయాల్సి ఉంటుంది. దానికోసం మేము సపరేట్ గా హాల్ టికెట్ లో స్పేస్ అనేది ఇచ్చామని చెప్పేసి అంటున్నాడు. ఇది ఒక పాయింట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఖచ్చితంగా మీరు ఎగ్జామ్ సెంటర్ కి వచ్చేటప్పుడు వ్యాలిడ్ ఐడెంటిటీ ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ పాన్ కార్డు కానీ ఏదో ఒకటి తీసుకొని రావాలని చెప్పేసి ఇది ఒక పాయింట్ తెలియజేయడం అయితే జరిగిందనమాట. టోటల్ గా ఎస్డబ్ల్యూఓ మరి పరీక్షల యొక్క షెడ్యూల్, మరి దానికి మీరు ముందే నిర్ణయం మరి పాటించవలసినటువంటి అంశాలన్నీ కూడా మరి ఇక్కడ క్లియర్ కట్ గా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎక్కువ టైం లేదు, వారం రోజులు ఉందని చెప్పవచ్చు. ఈ వారం రోజుల్లో మరి మీరు ఎంత ట్రై చేస్తారో ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి స్కోర్ సాధించండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.